భయ్యా ఒకటి.
ఇదిగోండి మేడం.
ఎంత?
50 రూపాయలు మేడం.
50 రూపాయలేంటి? మా ఇంటి దగ్గర 30 రూపీస్కే ఇస్తున్నారు. ఏంటి ఇలా చెప్పి జనాల్ని మోసం చేస్తున్నావా?
అయ్యో అదేం లేదండి, ఎండాకాలం కదా, కొద్దిగా రేట్లు పెరిగినాయి.
అంటే సీజన్ని బట్టి రేట్స్ చేంజ్ చేసేస్తారా? ఇదే 50 రూపీస్తో కూల్ డ్రింక్ తాగొచ్చు.
<laughs> అవి ఫ్యాక్టరీలో ఎలా తయారవుతాయేమో మేడం. ఇవనుకోండి భూమి నుంచి వచ్చినాయి కదా, మనకి ఇవి తాగితేనే మంచిది.
అంటే నువ్వు నాకు సైన్స్ నేర్పిస్తున్నావా? ఎంతలో ఉండాలో అంతలో ఉండు. మా నాన్నెవరో తెలుసా? నేను తలుచుకుంటే 2 నిమిషాల్లో నీ బండి ఇక్కడి నుంచి తీసేయించగలుగుతాను. చూస్తావా?
ఏమ్మా సడన్గా ఫోన్ చేసారమ్మను?
ఏం లేదు నాన్నా, అక్కడ ఆపోజిట్లో ఉన్న కోకోనట్ బండి షాప్ వెంటనే తీయించేసేయండి.
ఏం జరిగింది?
ఏం లేదు నాన్నా, మన ఇంటి దగ్గర 30 రూపీస్కి అమ్ముతున్నాడు కొబ్బరి బొండం, కానీ తను 50 రూపీస్ అమ్ముతున్నాడు. అడిగితే నాతోనే చాలా పొగరుగా మాట్లాడుతున్నాడు నాన్నా.
అలాగా. ఈ కూల్ డ్రింక్ ఎక్కడ కొన్నావు?
పక్కనే ఉన్న సూపర్ మార్కెట్లో.
ఎంతకు బేరం చేశావు?
ఏం నాన్నా, సూపర్ మార్కెట్లో ఎవరైనా బేరం ఆడతారా?
ఎందుకు చేయకూడదు? వాడు సీజన్కి సంబంధం లేకుండా వాడిష్టం వచ్చిన రేటు వేసి బ్రాండ్ అని చెప్పి 10 రూపాయల బాటిల్ని 50 రూపాయలకు అమ్ముతున్నాడు. అందుకని మీరు బేరం చేయరు. వీళ్ళు భార్యా పిల్లల కోసం ఎండనక వాననక కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళ పొట్ట కొట్టకూడదమ్మా. బండెక్కు పద.
ఇప్పుడే వస్తాను నాన్న, ఒక్క నిమిషం. భయ్యా సారీ భయ్యా, ఇందాకేదో తెలిసి తెలియక మాట్లాడాను, ఏమనుకోకండి ప్లీజ్.
అయ్యో పర్లేదు మేడం, మీకు తగ్గిస్తాను, 40కే తీసుకోండి.
పర్లేదు భయ్యా, 50 రూపీస్కే ఇవ్వండి. మంచి కోకోనట్ వాటర్ ఉంది ఇవ్వండి, తాగుతాను.
సరే madam.
Hi, this is RJ Sangeetha. First thank you so much భయ్యా మాకు ఈ బండి ఇచ్చినందుకు కాసేపు. అండ్ రీసెంట్గా ఈ భయ్యాకి ఇలాంటి సిచ్యువేషనే ఎదురైంది, సో అందుకే మేము ఈ వీడియో చేసాం. మరీ దారుణంగా ఇలా రోడ్డు పక్కనున్న స్టాల్స్ వాళ్ళతో మాత్రం బేరమాడకండి, ఓకే ప్లీజ్.